సముద్రంలో ఉన్న ఒక చిన్న ద్వీపం. దీనిని పాముల ద్వీపం అని కూడా పిలుస్తారు. అత్యంత ప్రాణాంతకమైన గోల్డెన్ లాన్స్ హెడ్ విపర్ పాములు ఎక్కువగా ఉంటాయి. దనికల్ ఎడారి అనేది ఆఫ్రికాలోని ఈథియోపియా ఉత్తర భాగంలో ఉంది. ఇక్కడ ఉష్ణోగ్రతలు యాభై డిగ్రీల సెల్సియస్కి పైగా ఉంటాయి. దనికల్ ఎడారిని నరకానికి ద్వారం అని కూడా పిలుస్తారు. సహెల్ ప్రాంతం. ఇక్కడ ప్రకృతి ప్రమాదాలు, రాజకీయ అస్థిరత, ఉగ్రవాదం వల్ల ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ప్రాంతాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. కోన్ అనేది రష్యాలోని సైబీరియా ప్రాంతంలో ఉన్న ఒక చిన్న గ్రామం. ఇక్కడ ఉష్ణోగ్రత మైనస్ డెబ్బై రెండు డిగ్రీలు ఉంటుంది. ఇక్కడ జనాభా సుమారు ఐదు వందల మంది మాత్రమే ఉంటారు. లేక్ నాట్రాన్ అనేది కెన్యా సరిహద్దు దగ్గర ఉంటుంది. ఈ సరస్సు చాలా ఉప్పు మరియు దీని పీహెచ్ స్థాయి పది పాయింట్ ఐదు వరకు ఉంటుంది. ఈ ప్రదేశం చాలా వేడిగా ఉంటుంది. నార్త్ సెంటినెల్ ఐలాండ్ భారతదేశంలోని అండమాన్ ద్వీపాల్లో ఒకటి. ఇక్కడ సెంటినెల్స్ అనే గిరిజన సమూహం ఉంటుంది. వీరు బయట వారిని చంపేస్తారు. బెర్ముడా ట్రయాంగిల్ ఇది ఫ్లోరిడా, బెర్ముడా మరియు ప్యూర్టో రీకో మధ్య సుమారు త్రిభుజాకారంలో ఉంటుంది. బెర్ముడా ట్రయాంగిల్ ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన ప్రదేశాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. గేట్స్ ఆఫ్ హెల్ అనేది తుర్క్మెనిస్తాన్లో ఉంది. ఇక్కడ ప్రకృతి వాయువు నిరంతరం మండుతూ ఉంటుంది. ఈ ప్రదేశం రాత్రిపూట నిజంగా నరకంలాగా కనిపిస్తుంది. దీనివల్లనే ఇది గేట్స్ ఆఫ్ హెల్ అని పిలుస్తారు.